హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? వీడియో పోస్ట్ చేసి వన్ వీక్ అవుతుందండి. అరకు ట్రిప్కి వెళ్ళాను, అందుకే వీడియోస్ ఏమీ పోస్ట్ చేయలేదు. ఈరోజు మల్లె మొక్క గురించి మాట్లాడుకుందాం. ఇది అసలు చెప్పాలంటే మల్లెపూల సీజనే కాదు, అయినా సరే చూసారా మా మల్లె మొక్క నిండా పువ్వులే పువ్వులు. ఇది సదాబహార్ వెరైటీ, అరేబియన్ jasmin అంటారు. ఈ వెరైటీ సంవత్సరం మొత్తం పువ్వులు పూస్తూనే ఉంటుంది. ఇదే కాదు, మా ఇంట్లో ఉన్న మల్లె మొక్కలన్నీ కూడా సీజన్ అయినా కాకపోయినా సంవత్సరం అంతా పువ్వులు పూస్తూనే ఉన్నాయి. మీరు కొత్త మల్లె మొక్కను తెచ్చుకోవాలనుకుంటే ఈ అరేబియన్ jasmin వెరైటీని కొనుక్కోండి. సీజన్తో సంబంధం లేకుండా సంవత్సరం పొడవునా పువ్వులు పూస్తూనే ఉంటుంది. ఈ వీడియోలో మల్లె మొక్కను శీతాకాలంలో వింటర్లో ఎలా సంరక్షించుకోవాలి, యాక్చువల్గా చెప్పాలంటే వింటర్లో మల్లె మొక్క పువ్వులు పూయడం ఆపేస్తుంది. మా ఇంట్లో మాత్రం పూస్తూనే ఉన్నాయి. మల్లె మొక్కను వింటర్లో ఎలా కాపాడుకోవాలి కొన్ని టిప్స్ తెలుసుకుందాం. అలాగే ఈ మల్లె పువ్వులు పూస్తూనే ఉండాలంటే ఏ Fertilizer ఇవ్వాలో తెలుసుకుందాం. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. ఇప్పుడు ఆల్రెడీ డిసెంబర్ నెల కదా, ఈ సమయంలో మల్లె మొక్క పువ్వులు పూయడం ఆపేస్తుందండి. డార్మెంట్ స్టేజ్లోకి వెళ్తుంది. ఈ సమయంలో మీ మల్లె మొక్క అస్సలు పువ్వులు పూయకపోవచ్చు, లేదా ఇలా తక్కువ తక్కువ పువ్వులు పూస్తుందన్నమాట. మీరు ముందుగా చేయాల్సిన పని ఏంటంటే మల్లె మొక్కను వింటర్లో ప్లేస్ షిఫ్ట్ చేయాలి. సమ్మర్లో రైనీ సీజన్లో మల్లె పువ్వుల ఫ్లవరింగ్ సీజన్ కాబట్టి ఇప్పటి వరకు మొక్కను ఫుల్ డే సన్లైట్లో పెట్టుకున్నాం. ఇప్పుడు వింటర్లో మొక్క రెస్ట్ తీసుకునే సమయం కాబట్టి మొక్కను ప్లేస్ షిఫ్ట్ చేసి రోజు రెండు మూడు గంటలు ఎండ తగిలే చోట పెట్టుకోవాలి. పొద్దున్న లేదా సాయంత్రం రెండు మూడు గంటల ఎండ మొక్కకు లభిస్తే చాలు. వింటర్ అంతా కూడా ఇలా తక్కువ ఎండ తగిలే చోట పెట్టుకోండి. అలా అని మరీ బాగా చీకటిగా ఉన్న చోట పెట్టకూడదు. మరీ చీకటిగా ఉన్న ప్లేస్లో పెడితే మొక్క ఆహారాన్ని తయారు చేసుకోలేదు, మొక్క పాడైపోతుంది. ఇంకొక పాయింట్ ఏంటంటే మీరు కొత్త మల్లె మొక్కను ఈ సమయంలో నర్సరీ నుండి అస్సలు కొనకండి. నర్సరీల్లో పువ్వులతో బాగానే ఉంటుంది, పువ్వులు పూస్తుంది కదా అని మీరు మల్లె మొక్కను ఈ సమయంలో కొని తెచ్చుకుంటే ఇంటికి తెచ్చాక పువ్వులు పూయవు. కొత్త మల్లె మొక్కను కొనాలి అనుకుంటే సమ్మర్ స్టార్టింగ్లో మార్చ్ ఏప్రిల్ నెలల్లో కొనుక్కోండి. మూడవ పాయింట్ ఏంటంటే వింటర్లో మన ఇంట్లో ఉన్న మల్లె మొక్కలను వేరే కుండీల్లోకి రీపాటింగ్ చేయకూడదు. ఈ సమయం మల్లె మొక్కను రీపాట్ చేయడానికి అనుకూలమైన సమయం కాదు. ఫిబ్రవరి ఎండింగ్ లేదా మార్చ్ స్టార్టింగ్లో మనం మల్లె మొక్కను రీపాటింగ్ చేసుకోవచ్చు. రూట్ ప్రూనింగ్ చేయాలన్నా, స్టెమ్ ప్రూనింగ్ చేయాలన్నా, రీపాట్ చేయాలన్నా ఫిబ్రవరి నెలాఖరు నుండి చేయండి, అదే బెస్ట్ టైం. ఇంకొక టిప్ ఏంటంటే మీ మల్లె మొక్కలో ఇలా పొడవుగా కొమ్మలు పెరిగిపోయి ఉంటే వాటిని ప్రూనింగ్ అస్సలు ఈ వింటర్లో చేయకండి. కొమ్మలను దగ్గరగా వచ్చేలా పెట్టి ఏదైనా తాడుతో ఇలా కట్టేసి ఉంచితే సరిపోతుంది. ఈ టైంలో ప్లాంట్కి ప్రూనింగ్ చేయకూడదు కాబట్టి నేను ఇలా థ్రెడ్ తీసుకుని కొమ్మలను కట్టేశాను.
ఐదవ పాయింట్ ఏంటంటే వాటరింగ్. ఈ వింటర్లో మొక్కకు ఓవర్ వాటరింగ్ చేయకూడదు, అలా అని అండర్ వాటరింగ్ చేయకూడదు. ఓవర్ వాటరింగ్ చేసినా లేదా అండర్ వాటరింగ్ చేసినా ఆ ఎఫెక్ట్ ఆకుల మీద పడుతుంది. ఆకులు పసుపు రంగులోకి మారి రాలిపోతాయి. ఆకులన్నీ రాలిపోతే మొక్క ఆహారాన్ని తయారు చేసుకోలేదు. ఆ ఎఫెక్ట్ వేర్ల మీద పడుతుంది. మొక్కకు సరైన పోషకాలు అందక మల్లె మొక్క చనిపోతుంది, మొత్తం ఎండిపోతుంది. మీరు సాయిల్ని పూర్తిగా ఎండిపోనివ్వకూడదు. అలా అని కుండీలో మట్టి బంకమట్టిలాగా ఎక్కువ వాటర్తో కూడా ఉండకూడదు. ఫస్ట్ సాయిల్ని చెక్ చేయండి. కుండీలో పైన రెండు మూడు ఇంచుల మట్టి పొడిగా అయ్యాక అప్పుడు వాటర్ ఇవ్వండి. మట్టిలో కొద్దిపాటి తేమ, మాయిశ్చర్ ఉండాలి. అంతేకాని రోజు మొక్కకు వాటర్ ఇచ్చేస్తూ ఉండకూడదు. మొక్క అవసరాన్ని బట్టి చూసుకుని అప్పుడు వాటరింగ్ చేయండి. మట్టి బాగా తడిగా ఉంటే ఒకరోజు వెయిట్ చేయండి. మరుసటి రోజు సాయిల్ని చెక్ చేసి పైన కొద్దిగా పొడిగా అయ్యాక అప్పుడు వాటర్ ఇవ్వండి. ఆరవ పాయింట్ ఏంటంటే వింటర్లో మల్లె మొక్క ఆకుల మీద ఎటువంటి వాటర్ స్ప్రే కానీ మిస్టింగ్ కానీ చేయకండి. వింటర్లో తక్కువ ఎండ ఉంటుంది కదా, వాతావరణంలో ఎక్కువ తేమ, మాయిశ్చర్ ఉండడం వల్ల మనం ఆకుల మీద స్ప్రే చేసిన వాటర్ త్వరగా ఎండిపోదు. ఆ తడిదనానికి ఫంగస్ లేదా ఇన్సెక్ట్స్, చీడపీడలు మొక్కకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటర్ స్ప్రే చేయకండి. ఈ సమయంలో మల్లె మొక్కలో ఎక్కువ వచ్చే పెస్ట్ స్పైడర్ మైట్స్. ఆకు అడుగు భాగంలో మీరు గమనిస్తే రెడ్ కలర్లో చిన్న చిన్న ఇన్సెక్ట్స్ పాకుతుంటాయి. అవి రెడ్ స్పైడర్ మైట్స్. అవి మొక్కకు పడితే ఆకు పై భాగంలో ఆకు రంగు బ్రైట్గా లేకుండా డల్ అయిపోతుంది. మొక్కలో జీవం లేకుండా ఆకులన్నీ డల్గా కనిపిస్తాయి. ఈ రెడ్ స్పైడర్ మైట్స్ పోవాలంటే ఒక మంచి ఇన్సెక్టిసైడ్ ఉంది, అదే Oberon. Oberon one M L one litre వాటర్లో కలిపి బాగా మిక్స్ చేసి వారానికి ఒకసారి ఆకుల మీద, ఆకుల అడుగు భాగంలో స్ప్రే చేయండి. రెండు వారాలు చేసేసరికి ఈ స్పైడర్ మైట్స్ సమస్య పోతుంది. ఆఖరి పాయింట్ ఏంటంటే Fertilizer. ఈ సమయంలో వింటర్లో మల్లె మొక్కకు ఎక్కువ ఎరువులు ఇవ్వాల్సిన పని ఉండదు. ఎందుకంటే ఇది మల్లె పువ్వులు పూసే సీజన్ కాదు. మల్లె మొక్క రెస్ట్ తీసుకునే సమయం. ఈ సమయంలో కెమికల్ Fertilizer ఇవ్వడం ఆపేయండి. ఇంట్లో ఉండే వాటితో ఆర్గానిక్ Fertilizer చేసి మల్లె మొక్కకి ఇవ్వండి. ఇవి బనానా పీల్స్, అరటిపండు తొక్కలు. రెండు రోజులు ఎండలో ఎండబెట్టి వాటిని తీసుకోండి. ఎండలో ఎండబెట్టాక పౌడర్లాగా చేసుకోవాలి. మీ దగ్గర బనానా పీల్స్ లేకపోతే పొటాటో పీల్స్ కూడా వాడచ్చు. బంగాళదుంప తొక్కలు ఎండలో ఎండబెట్టి వాటిని పొడిగా చేసి కూడా ఇవ్వచ్చు. బనానా పీల్స్ లేదా పొటాటో పీల్స్ వీటిలో ఏదో ఒక Fertilizer మీరు ఇవ్వచ్చు. బనానా పీల్స్, పొటాటో పీల్స్ వీటిలో పొటాషియం ఎక్కువ ఉంటుంది. మొక్కకు ఈ సమయంలో అవసరమయ్యేంత పొటాషియం, ఫాస్ఫరస్, కాల్షియం, మెగ్నీషియం లాంటివి లభిస్తాయి. అవి మొక్కకు వింటర్లో సరిపోతాయి.
నేను అరటిపండు తొక్కలను ఎండలో ఎండబెట్టి పౌడర్ చేసి తీసుకున్నాను. ఈ పౌడర్ మీరు రెండు చెంచాలు నెలకొకసారి మల్లె మొక్కకి ఇవ్వండి చాలు. బాగా పెద్ద కుండీ అయితే మూడు చెంచాల వరకు ఇవ్వచ్చు. సాయిల్ లూజ్ చేసి ఇలా Fertilizer ఇచ్చేయండి. మొక్క చుట్టూ Fertilizer వేయాలి. Fertilizer ఇచ్చాక వాటరింగ్ చేయాలి. పాట్ సైజ్ చిన్నదైతే ఒక స్పూన్ ఇవ్వండి చాలు. వింటర్ మొత్తం ఫిబ్రవరి వరకు ఇలా మీ మల్లె మొక్కను కాపాడుకుంటే సమ్మర్ రాగానే మళ్ళీ పువ్వులు పూస్తుంది. ఈ మల్లె మొక్కకు కేవలం బనానా పీల్ పౌడర్ ఇచ్చాను. చాలా బాగా పువ్వులు పూస్తుంది చూసారా. వింటర్లో నేను చెప్పిన టిప్స్ అన్నీ ఫాలో అయ్యి మల్లె మొక్కకు కేర్ తీసుకోండి. నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరిలో మొక్కలను రీపాటింగ్ చేసి ప్రూనింగ్ చేశారంటే మల్లె పువ్వులు సమ్మర్కి బాగా పూస్తాయి. మీ దగ్గర ఈ అరేబియన్ jasmine plant ఉందో లేదో కామెంట్ చేసి చెప్పండి. దీనినే స్టార్ jasmin అని కూడా అంటారు. పువ్వులు చూడడానికి నక్షత్రాల్లాగా ఉన్నాయి కదా, అందుకే అలా అంటారు. Okay friends, that's all for today. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గార్డెనింగ్ రిలేటెడ్ చూడాలి అనుకుంటే వెంటనే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening, bye.